నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కేంద్రంలో గల శ్రీ పర్వతాల మల్లికార్జున స్వామివారిని రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పొనుగోటి శ్రీనివాసరావు దర్శించుకున్నారు. పెద్ద ఎత్తున శ్రీనివాసరావుకు ఒగ్గుడోలు కళాకారులు, ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా స్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. అనంతరం నాయకులతో, అభిమానులతో కలిసి గుట్టను ఎక్కి మల్లికార్జున స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు దేవాలయ కమిటీ సభ్యులకు రెండు లక్షల రూపాయలు గుడి గోపుర నిర్మాణానికై విరాళంగా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా త్వరలోనే మల్లికార్జున స్వామి వారికి ధ్వజస్తంభాన్ని నిర్మిస్తానని మాట ఇచ్చినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావుకు ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం శ్రీనివాసరావుతో కలిసి స్వామివారిని దర్శించుకున్న ఎండపల్లి మండల పాత్రికేయ మిత్రులు వారి సంస్థకు సంబంధించిన సూర్య దినపత్రిక, చిలుక సతీష్, నవ తెలంగాణ, బొడ్డు రాజేశంలు క్యాలెండర్లను శ్రీనివాసరావు చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్వామివారి భక్తులు, శ్రీనివాసరావు అభిమానులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడు పర్వతాల మల్లన్న పేరు మరి శ్రీనివాసరావు గారైనా మరి వాళ్ళకు ముట్టింది ముత్యం కలగాల, పట్టింది బంగారం కలగాల, తుమ్మల దేవుడు తోడు కొడుకులు బిడ్డల కోటి వ్యక్తి కలిగాలి, బిడ్డలకి సంపద కలిగి మరి ఒకల దీవెనలు వర్ధిల్లి ఉండి భక్తుల దీవెనలు భాగ్యాలు కోరి పర్వతాల మల్లన్న వాళ్ళకు తోడునడై ఉండాలి. అరే వచ్చే వచ్చే బోనాలు వచ్చే బోనాలే బోనా మల్లన్న వచ్చే బోనాలే. అరే నీ రూపు నీ రేఖ నీ సక్కదనమాట, అరే సట్టేడు వారములు నితేడు పూజలాట. అరే.